ఏం మాట్లాడుతుంది నినాదాలు
ఆరోగ్యం కాపాడుకో, ఆరోగ్యం కాపాడుకో, ఆరోగ్యం కాపాడుకో. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ మానుకో, డ్రగ్స్ మానుకో.
లోపల ఆరోగ్యం చెడిపోతుంది కాబట్టి మీ ఇంట్లో కూడా డాడీని వాళ్ళను అన్నయ్య వాళ్ళను గమనిస్తూ ఉండండి. ఈరోజు డ్రగ్స్ ఇంటర్నేషనల్ డే కాబట్టి మా గౌరవనీయులు సిపి గారు ప్రతి ఊర్లో ఈ విధంగా ప్రోగ్రామ్ చేసి అందరికీ అవేర్నెస్ చేయాలని చెప్పి తెలియపరచారు. దీంట్లో భాగంగా సత్యశోధక్ స్కూల్ కరస్పాండెంట్ వాళ్ళు మాకు సహకరించినందుకు చాలా thanks, కృతజ్ఞతలు.
వాళ్ళు వ్యవసాయం చేసుకున్న, కూలీ పని చేసుకున్న వాళ్ళు ఊళ్ళో ఉంటే మీరు వచ్చి ఇక్కడ చదువుకొని దాన్ని శ్రద్ధగా మీ సార్లు చెప్పే పాఠాన్ని శ్రద్ధగా విని మీ ప్రయోజకులైతే వాళ్ళకున్న ఆనందము ఇంకా ఎవరికి ఉంటుంది? కాబట్టి ప్రతి ఒక్కళ్ళు విద్యార్థులుగా ఎవరైనా కానీ చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఈ స్కూలుకు మీ సార్లకు అందరికీ మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కరెక్ట్గా ఉంటుంది. మధ్యలో మనకు ఎన్నో అడ్డంకులు వస్తాయి. మెయిన్ ఇంపార్టెంట్ డ్రగ్స్, మీకు తెలియకుండానే డ్రగ్స్. ఈరోజు మద్యం సేవించిన వాడు మద్యకం బానిసనవుతున్నాడు. అది మధ్యలో ఆపమన్నా వాళ్ళు ఆగుతలేరు. ఖచ్చితంగా డేంజర్ డ్రగ్స్. ఈ డ్రగ్స్ అనేది మనిషిని ఎలా చేస్తుందంటే మనకు తెలియకుండానే మన లోపల ఉన్న పార్ట్స్ మొత్తం నాశనం చేస్తుంది. ఒక్కసారి అలవాటైతే దాన్ని బంద్ చేయడం చాలా కష్టం. మీ ఇంట్లో ఉన్న డాడీ కానీ, అన్నయ్యలు కానీ, తమ్ముళ్ళు కానీ ప్రతిరోజు వాళ్ళు ఏం చేస్తున్నారని గ్రహించాలి. వాళ్ళు తీసుకొచ్చే ఏదైనా బ్యాగ్స్ కానీ ఏదైనా కానీ చెక్ చేయాలి. అప్పుడే అందరూ ఈ డ్రగ్స్కి అలవాటు కాకుండా ఉంటుంది. అది ఖచ్చితంగా పాటించాలి. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, ఇది మీ మొదటి దశ, ఫస్ట్ మెట్టు. మీ దీని తర్వాతనే మీ లైఫ్ ఎలా ఉంటుందో మీరే టర్న్ చేసుకోవాలి. ఈ రోజులలో చాలా పోటీ తత్వం బాగా పెరిగిపోయింది. కాబట్టి శ్రద్ధగా పాఠాలు విని మంచి పేరు మీ తల్లిదండ్రులు తీసుకురావాలని, అట్లనే ఈ అధ్యాపకులకు కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లనే మా గౌరవనీయులు జిల్లా సిపి గారు సాయి చైతన్య సార్ గారు ఈ డ్రగ్స్ పై ఒక వన్ మంత్ నుంచి అవగాహన ఏర్పాట్లు చేయమని చెప్పి మాకు ప్రోగ్రామ్స్ ఇచ్చారు. దానివల్ల మేము దాదాపు వన్ మంత్ నుంచి ప్రతి ఊర్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ప్రజల నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది ఏంటంటే డ్రగ్స్ అనేది మనకు ఏం అనిపించదు, కానీ మనం తినే తర్వాత దాని వలన మనిషి ఎంత లాస్ అవుతాడని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. పిల్లలు, మీరు మొదట ఫోన్కు దూరంగా, టీవీకి దూరంగా ఉంటేనే అది మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడికి నుంచి ఇంటికి పోగానే బ్యాగులు పడేసి పక్కకు పడేసి చాలామంది ఫోన్లలో మునిగిపోతారు, టీవీలకు అంకితం అయిపోతారు. దానివలన ప్రయోజనం ఏమి ఉండదు.
అది మీరు అర్థం చేసుకుని పోయినాక మీ సారు ఏం హోంవర్క్ ఇచ్చిండు, ఏం చదివితే డెవలప్ అవుతాం, ఎలా చదవాలి, ఎంత కష్టపడి చదవాలి అనేది మీరు తెలుసుకోవాలి. ముఖ్య విశేషం, ఏ చదువు చదివినా కానీ కష్టంగా ఎవరు చదవద్దు, ఇష్టంగా చదవాలి. మీకు వేరే పని అయితే ఏమి ఉండదు. విద్యార్థులు మీరు అర్థం చేసుకోవాలి. వేరే పని మీ మమ్మీ డాడీ కూడా మీకు ఏం చెప్పరు. ఖచ్చితంగా ఇంటికి పోయినాక ఏం చెప్పారు, ఏంది అని మా క్లాస్లో ఏది ఎలా ఉండాలనేది ఫస్ట్ డిసిప్లిన్. తల్లిదండ్రులకు మర్యాద, రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా మీరు వాళ్ళకు మర్యాద ఇచ్చుకుంటూ వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్నింటిలో మీరు ముందుకెళ్తేనే మీరు సక్సెస్ అవుతారు. ఈ డ్రగ్స్ అనేది ఇక్కడి నుంచి వచ్చింది కదా, ఇంటర్నేషనల్ డ్రగ్స్ ఈ రోజు ట్వంటీ సిక్స్త్ రోజు అన్ని జిల్లాలలో ఏర్పాటు చేస్తున్నట్టే సిరికొండ మండలంలో కూడా ఏర్పాటు చేసినాం. దీనికి పూర్తి సహకారం అందించిన ప్రిన్సిపల్ నర్సయ్య సార్ గారికి, ఇక్కడ ఉన్న అధ్యాపక బృందం గారికి పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు. అట్లనే చాలా డ్రగ్స్కి అలవాటు పడ్డ వాళ్ళు వాళ్ళు చేసే యాక్టివిటీస్ ఏం వాళ్ళకి తెలియదు. నేను చూసిన చట్ నేను చూసిన క్రైమ్లలో ఈ డ్రగ్స్ క్రైమ్సే చాలా ఎక్కువ ఉంటాయి. మనుషుల్ని చంపడం, రేప్స్, మర్డర్స్, దొంగతనాలు, వాడు ఏం చేస్తున్నాడో వానికి తెలియదు. ఈ మత్తులోనే చాలామంది జైలుకి వెళ్ళి అసలు లైఫ్ అంతా పాడు చేసుకున్నారు. మాకు తెలిసిన సమాచారం ఏంటంటే సిరికొండ మండలంలో డ్రగ్స్ అనేది చాలా తక్కువ అయిందని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇప్పటివరకు అయితే ఒక కేసు కూడా రిజిస్టర్ చేసినాము. దాదాపు టెన్ మెంబర్స్ని జైలుకు పంపించినాము. ఇక్కడ తయారు కేంద్రాలతో ఏమి లేవు, కాకపోతే బయట నుంచే వస్తున్నదని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. త్వరలోనే పట్టుకుంటాము. కాబట్టి మీరు అంటే చిన్నపిల్లలు మీకు ఏం తెలియదు, కానీ మీ ఇంట్లో ఉన్న అన్నయ్యలు కానీ డాడీ కానీ వాళ్ళు ఉంటే వాళ్ళని ప్రతి గమనించుకుంటూ వాళ్ళకు మేము చెప్పిన సూచనలు తప్పకుండా చెప్పాలి. డ్రగ్స్ అనేది బెయిల్ దొరికి నాన్ బెయిలబుల్ కేసు. అది ఖచ్చితంగా తాగినా ఎవరైనా అమ్మినా కానీ వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సిందే. జైలుకి వెళ్ళే వాళ్ళకు తెలుసు, ఒక్కసారి క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ జీవితాంతం కూడా వాళ్ళకు ఏ జాబ్ రాదు, వాళ్ళకు పాస్పోర్ట్ రాదు, కనీసం ఫారెన్ వెళ్ళాలనుకున్న ఛాన్సెస్ ఉండదు. అది మీకు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సందర్భంగా మన పాఠశాలకు రావడము, మనందరితోటి సారు సమయాన్ని వెచ్చించడము, ఈరోజు ఏర్పరిచిన విద్యార్థులకు పోలీస్ శాఖ తరఫున మెడల్స్ అండ్ ప్రశంసా పత్రాలు కూడా అందించడం జరుగుతుంది. అంతలోపు.
మనకు సహకరించిన పోలీస్ బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా ఎల్ రామ్ సార్ గారిని కోరుచున్నాను.
అని చెప్పి నాకు తెలిసింది. అందుకే అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. తర్వాత డ్రగ్స్ గురించి మాట్లాడతాను. ఈ రోజులలో పెట్టుకొని స్కూళ్ళకు పంపిస్తున్నారు. అది మీరు గమనించాలి. ఈ రోజు మీరు ఇక్కడ ఉన్నారంటే మీ
ఈ నేటి ర్యాలీకి mean and International Day Against Drug Abuse and Illicit Traffic పురస్కరించుకుని ఈ ర్యాలీకి వచ్చిన అందరికీ, మా పోలీస్ బృందం, మా పోలీస్ ఆఫీసర్స్ అందరికీ, ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ, మన ఆశా వర్కర్స్ అందరికీ, మిగతా అందరు స్టాఫ్ అందరికీ, అంగన్వాడీ టీచర్స్ అందరికీ, అందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఈ జూన్ ట్వంటీ సిక్స్ ఈ రోజున ఈ ఈ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకోవడానికి ఒక కారణం ఏంటంటే, ఒక యుఎన్ ఆర్గనైజేషన్లో దీని గురించి, ఈ డ్రగ్స్ అనే మహమ్మారి మీద యుద్ధం ప్రకటిస్తూ ఒక రెజల్యూషన్ తీసుకున్నాం. దాన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నాం, తీసుకున్నందుకు మొత్తం ప్రపంచం మొత్తం ఇవాళ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ డ్రగ్స్ యొక్క ఇంపాక్ట్ ఎంత ఎంత గట్టిగా ఉంది అంటే, మన భారతదేశంలో, మన తెలంగాణలో రెండు వేల పదిహేను సెన్సెస్ ప్రకారం పదిహేను లక్షల మంది దాకా ఈ డ్రగ్స్ బానిస పడి ఉన్నారు. డ్రగ్స్ బానిస పడిన వాళ్ళందరూ యువత, లేదంటే ఇంట్లో పనిచేసే ఎవరైతే ఇల్లు ఎవరైతే ఇంటికి కా I mean డబ్బులు అవన్నీ కష్టపడి సంపాదిస్తారో వారే వీరందరూ డ్రగ్స్ బారిన బారిన పడ్డారు. మనం అందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ గాంజా కానివ్వండి, మిగతా అన్ని కొత్తగా ఏమీ లేవు, ఎప్పటి నుంచో ఉన్నాయి. భూమి పుట్టినప్పటి నుంచి గాంజా అనే మొక్క ఉంది. కానీ ఇప్పుడు ఎందుకు ఇంత ప్రబలుతా ఉంది అనేది ఒకటి గుర్తుంచుకోవాలి. దాంట్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, మన భారతదేశం యొక్క ఎదుగుదలని తట్టుకోలేక పక్కనున్న దేశాలు, మన ఎనిమిది దేశాలు, మనం చెప్పుకోవాల్సిన పేరు అవసరం, స్పెషల్ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ దేశాలు మన భారతదేశాన్ని చెడగొట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క డ్రగ్ సంస్కృతి పెంచడానికి చాలా ప్రయత్నిస్తున్నాయి. ఫండింగ్ కూడా పంపిస్తూ ఉంది. అటువంటి ఫండింగ్ నెట్వర్క్ కూడా మేము చూసాము. సో వాళ్ళందరూ మన దేశాన్ని, మన యువతని చెడగొట్టడానికి తయారు చేసిన ప్రణాళికల్లో భాగంగా డ్రగ్స్ చెప్పించి ఇంకా జనాలందరినీ ఇబ్బంది పెడుతున్నారు, జ- జనాలందరినీ నాశనం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని గురించి మనం ఫైట్ చేస్తున్నాం. ఈ డ్రగ్స్ గురించి ఫైట్ చేస్తున్న ప్రతి ఒక్కరూ ఒక సైనికుడు లాంటి వాళ్ళే. దేశాన్ని రక్షణ కోసం సైనికులు బార్డర్ దగ్గర ఉంటే మీరందరూ ఇంటర్నల్గా బయట విదేశీ శక్తులు వచ్చి మన దేశాన్ని పాడు చేయకుండా ఉండడానికి మీరందరూ కష్టపడి ఫైట్ చేస్తున్నారు. సో మీరందరూ కూడా ఆపరేషన్ సింధూర్ ఎంత కష్టపడ్డారో మీరు కూడా దానికన్నా గొప్ప కష్టం పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ కనిపించని శత్రువు, దాంతో ఫైట్ చేస్తున్నారు. సో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను మీ ఇంత పెద్ద కార్యక్రమానికి ముందు వచ్చి చేస్తున్నందుకు. ఈ ర్యాలీ ద్వారా మనం అందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. డ్రగ్స్ కి దూరంగా ఉందాం, మన బ- బంగారు భవిష్యత్తు, బంగారు తెలంగాణని మనం సాకారం చేసుకుందాం. అట్లానే ఈ మీరందరూ ప్రతి ఒక్కరు ఒక యాంటీ డ్రగ్స్ సోల్జర్ గా మనం భావించుకుని అందరూ మీరందరూ ఒక యాంటీ డ్రగ్స్ సోల్జర్. ఈ డ్రగ్స్ అనే వారి మీద మీరందరూ మీ అందరి సహాయం ఉంటేనే మనం గెలవగలుగుతాం. ఇంతకుముందు నక్సలిజం మీద ఆ, గెలిచాం. నక్సలిజం కూడా పోలీసులు ఎవరు ఒకరి వల్ల అవ్వలేదు. ఇట్లా మీరందరూ కలిస్తేనే అయ్యింది. ఇట్లానే ఈ డ్రగ్స్ మీద కూడా మనం తప్పకుండా గెలుద్దాం. దానికోసం మీ అందరి సహాయం అవసరం. అందుకోసం అందరూ మీ ఆ, ఇట్లా అందరి ర్యాలీ ద్వారా అందరికీ మనం ఈ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. సో ఇంత వర్షం పడుతున్న, రాత్రంతా వర్షం పడింది, తర్వాత ఇప్పుడు కూడా చిన్న పడుతున్నాయి, అయినప్పటికీ మీరు అందరూ అందరూ వచ్చి ఇక్కడికి ఈ ర్యాలీని విజయవంతమైన చేయడానికి ముందుకు వచ్చినందుకు మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.